నమస్కారం అండి రైతు సోదరులకు మరియు ఈ పాడి పశువుల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అందరికీ నమస్కారము. అయితే ఈ గేదెకు వచ్చినటువంటి డిసీజు లంపి స్కిన్ డిసీజు. శరీరం అంతటా బెందులు బెందులు ముద్దలు ముద్దలు అటు అటు గోటీల మాదిరిగా బయటికి కనిపిస్తుంది. అయితే అసలు యాక్చువల్గా నిజాన్ని చెప్పాలంటే ఈ గేదెలలో ఎక్కువగా ఈ లంపి స్కిన్ రాదు. మొదట్లో ఆవులలో జెర్సీ, హెచ్ఎఫ్ మరియు గిర్రు, షహివాల్ ఆవులలో ఎక్కువ కనిపిస్తుంది. నాటు ఆవులో జర కొంచెం తక్కువ ఉంటుంది, ఎందుకంటే వాటికి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తక్కువ డిసీజ్ వచ్చే అవకాశాలు ఉంటుంది. అసలు ఈ లంపి స్కిన్ డిసీజు అనేది మన రాష్ట్రంలో మరియు ఈ తెలుగు రాష్ట్రాల్లో లేకుండే, ఇది నార్త్లో ఉన్నటువంటి రాష్ట్రాలు గుజరాత్ మరియు రాజస్థాన్లో ఎక్కువగా ఉండే. అక్కడ నుంచి పశువులు అండ్ గేదెలకి తీసుకురావడం వల్ల ఇక్కడ మన పశువులకు సంక్రమించింది. సంక్రమించినంత మాత్రాన పెద్ద నష్టం ఏం లేదు. కాకపోతే దీనికి సారీ సంక్రమించింది కాబట్టి దీనికి Treatment చేసుకుంటే తగ్గిపోతుంది. దీనికి Treatment చేసుకుంటే తగ్గుతాయి. రైతులు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఈ దానికి <clears throat> మొదటగా లంపి స్కిన్ మనం గుర్తించాలి అంటే బెందులు బెందులు అక్కడక్కడ ముద్దలు ముద్దలు వస్తుంటాయి. మొదటగా ఈ గేదెలలో కానీ పశువులలో కానీ మేత మేయడం తగ్గిస్తాయి. తర్వాత రెండవది పాలు తగ్గుతాయి. శరీర ఉష్ణోగ్రత కూడా నూట ఐదు నుంచి నూట ఆరు వరకు ఉండే అవకాశాలు ఉంటాయి. శరీరం మొత్తం నొప్పులతో బాధపడుతుంటుంది, నడవలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే దీనికి Treatment చేసుకుంటే తగ్గుతుంది. Treatment దీని వ్యాధిని ఎంతవరకు వ్యాపించిందో దాన్ని బట్టి మనం Treatment చేసుకోవాలి. ఎక్కువ మొత్తంలో వ్యాధి వచ్చిందంటే Treatment కంటిన్యూగా ఉండాలి. తక్కువ మొత్తంలో వస్తే ఒకటి రెండు మూడు సార్లు తగ్గిపోతుంది. ఈ వ్యాధి వచ్చిందని రైతులు బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీనికి Treatment ఉన్నది. ఈ Treatment Treatment కంటే ముందు కూడా గేదెలకు సారీ ట్రీట్మెంట్కు ఆవులలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆవులకు ఈ గేదెలకు వ్యాక్సినేషన్ చేసుకుంటే ఈ వ్యాధి అనేది రాదు. కాబట్టి చేసుకున్న వాటికి వచ్చే అవకాశం ఉంటుంది. వచ్చినటువంటి గేదెని కానీ ఆవుని కానీ పక్కకు తీసి కట్టేసుకోవాలి. కట్టేసుకుంటే మిగతా పశువులకు రాదు. కట్టేసి దానికి శ్రద్ధగా దానికి మేత కానీ నీళ్ళు కానీ విత్ దానా కానీ సపరేట్ పెట్టుకోవాలి. దానికి డిసీజ్ మొత్తం పూర్తయిన రోజులు ఆ తర్వాత గేదెలో కలుపుకోవాలి. అంటే పద్నాలుగు నుంచి పదిహేను రోజుల తర్వాత గేదెలో కలుపుకుంటే దీని నుంచి వ్యాధి వేరే వాటికి సంక్రమించకుండా అవకాశం ఉంటుంది. డిసీజ్కి మేజర్గా Treatment ఏముంటుందంటే పెన్సిలిన్ వాడాలి, కంటిన్యూగా త్రీ డేస్ వాడాలి. తర్వాత బాడీలో పెయిన్స్ ఉంటాయి కాబట్టి పెయిన్ కిల్లర్స్ వాడాలి. పెయిన్ కిల్లర్స్ మూడు నాలుగు రకాలు ఉన్నాయి. మెల్నెక్స్ కానీ మ్యాక్స్టాల్ కానీ అటువంటివి వాడుకోవచ్చు. తర్వాత ఈ చర్మ వ్యాధిలో ముద్దలు ముద్దలు ఎక్కువగా ఉంటే ఐసోఫ్లోడ్ కానీ వాడుకోవాలి. ఈ స్టెరాయిడ్ ఇంజెక్షన్ వాడవద్దు, ఎందుకంటే ప్రెగ్నెన్సీ ఉంటే అబార్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంత తెలియక రైతులు ఏం చేస్తారంటే స్టెరాయిడ్స్ వాడి అబార్షన్ అయినాక పరిశాన పడతారు. అటువంటి స్టెరాయిడ్స్ ఇంజెక్షన్ పోరాదు. తర్వాత ఎవిల్ కానీ జీత్ కానీ క్లోరమిన్ మ్యాలెట్ ఇంజెక్షన్ ఇచ్చుకుంటే ఆ వాపులు అనేవి తగ్గుతాయి, చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఇంకా కనిపిస్తే హైటెక్ కానీ లేదా ఐవర్మెక్టిన్ కూడా ఇచ్చుకోవచ్చు. ఈ ఈగలు పైన ఎక్కువ వాలుతున్నాయంటే మనకు నీమ్ ఆయిల్ అనేది బయట మార్కెట్లో దొరుకుతుంది, అది తెచ్చి రుద్దుకోవచ్చు. ఒకవేళ దానికి డబ్బులు కూడా లేవు అనుకుంటే కూడా మన దగ్గర కర్పూరం ఉంటాయి కదా, ఆ కర్పూరం బిళ్ళలు తీసుకొచ్చి బాగా చూర్ణం చేసి అందులో కొద్దిగా కొబ్బరి నూనె కలిపి ఎక్కడైతే ఈగలు వాలుతున్నాయో అటు సైడు రుద్దుకుంటే కూడా ఉదయం సాయంత్రం రుద్దుకున్నా కానీ ఈగలు బెడద నుంచి తగ్గుతుంది. కాబట్టి తొందరగా డిసీజ్ తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ డిసీజ్ వచ్చిందని అన్ని తెలిసి కూడా వైద్యం తెలిసినా కూడా దగ్గరలో ఉన్నటువంటి వెటనరియన్ డాక్టర్స్ వాళ్ళతోటి వాళ్ళని సంప్రదించి వాళ్ళ సలహాలతోటి వైద్యం చేసుకోవాలి. వాళ్ళతో ఫస్ట్ చేయించుకున్న తర్వాత వాళ్ళు ఏం చెప్తే అది ఫాలోఅప్ కావాలి. అన్నీ తెలుసు అని ఎవరు కానీ ముందుకు మూవ్ అయ్యి Treatment చేసుకుంటే దానికి ఉన్న అనర్థాలు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రైతులు నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే డాక్టర్స్ యొక్క తూచా తప్పకుండా వాళ్ళ సలహాలు తూచా తప్పకుండా పాటించుకోవాలి.